Hello viewers, welcome back to my channel Women's World మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో ఖాళీ కడుపుతో తినకూడనివి ఏంటో తెలుసుకుందాము. క్షణం తీరికలేని జీవనశైలిలో భాగంగా చాలామంది ఆరోగ్యం, తీసుకునే ఆహారం పట్ల దృష్టి పెట్టడం లేదు. ఎప్పుడు ఏం తీసుకుంటున్నారన్నది అస్సలు పట్టించుకోవడం లేదు. కానీ పరగడుపున తీసుకునే ఆహారం, చేసే పనుల మీద మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆలస్యంగా నిద్రలేచినప్పుడు భాగంగా పరగడుపున సోడా, ఇతర శీతల పానీయాల్ని తాగకూడదు. వాటి వల్ల జీర్ణాశయంలో హాని చేసే ఆమ్లాలు విడుదల అవుతాయి. ఇవి చాలా అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. వికారం, వాంతుల వంటివి బాధిస్తాయి. వీటన్నింటికంటే మంచినీళ్ళు తాగడం చాలా మంచిది. ఘాటైన మసాలాలు, గ్రేవీ కూరల్ని ఉదయం పూట అది పరగడుపున తీసుకోకూడదు. పొట్టలో తిప్పుతుంది. రోజంతా నిరుత్సాహంగా ఉంటుంది. అదే ఎక్కువ కాలం కొనసాగితే అల్సర్ బారిన పడే ప్రమాదం ఉంది. అందుకే తేలిగ్గా అరిగే ఆహారానికి ప్రాధాన్యం ఇవ్వాలి. చాలామంది నిద్రలేవగానే కాఫీ, టీ తాగుతూ ఉంటారు. పొద్దున వాటిని తాగడం మంచిదే, కానీ పరగడుపున తీసుకోకపోవడం ఉత్తమం. వీటి వల్ల హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. ఒత్తిడి పెరుగుతుంది. అందుకే మొదట గ్లాస్ నీళ్లు తాగి ఓ పది నిమిషాల తర్వాత వీటిని తీసుకుంటే మంచిది. పుల్లని పదార్థాల వల్ల ఉదయం పూట జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది కలుగుతుంది. ముఖ్యంగా టమాటాలను పరగడుపున తీసుకోరాదు. చాలామంది tomato బాత్ లేదా tomato రైస్ వంటివి తింటూ ఉంటారు. ఇలాంటివి తినే ముందు పాలు తాగడమో వేరే పదార్థం ఏదైనా తినడమో చేయాలి. కొందరు నిద్రలేవగానే వాకింగ్ లేదా జాగింగ్కు వెళ్ళిపోతారు. అలా కాకుండా ఓ కప్పు గ్రీన్ టీ తాగి వెళ్ళడం మంచిది. యోగా చేయడానికి ముందు కూడా ఇలాగే చేయాలి. పొట్టలో ఏమీ లేకుండా పరగడుపున వ్యాయామం చేయడం వల్ల కొవ్వు త్వరగా కరగదు. పరగడుపున అరటిపండు జోలికి వెళ్ళకూడదు. అరటిపండులో మెగ్నీషియం ఉంటుంది. అది పొద్దున్నే శరీరానికి ఎక్కువ మోతాదులో అందడం మంచిది కాదు. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.